మనలో చాలామందికి vastu రీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు vastu విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సాయిరామ్.
గురువుగారు, జనరల్గా మాస్టర్ బెడ్రూమే ఇంటికి అన్నిటికన్నా పెద్దది ఉండాలి అంటారు. మాస్టర్ బెడ్రూమ్ కన్నా మిగతా బెడ్రూమ్స్ పెద్దవి ఉండొచ్చా?
మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలని అక్కడ నియమం లేదమ్మా. ఒకటి ఏమిటంటే నైరుతి బెడ్రూమ్ పెద్దది ఉండాలి. అంటే నైరుతి గది, బెడ్రూమ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది ఒక ఆయుధాలు పెట్టుకునేది కావచ్చు, స్టోర్ రూమ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నైరుతి పెద్ద గది ఉండాలి, అన్నిటికంటే పెద్ద గది ఉండాలి నైరుతి అన్నది. నైరుతికి ఎందుకు పెద్ద గది ఉండాలి అన్నారంటే, నైరుతి ఈశాన్యము చిన్న గది ఉండాలి. ఇది ఒక నిష్పత్తి ఉంది. ఈశాన్యము అన్ని గదుల కంటే చిన్న గది ఉండాలి, నైరుతి అన్ని గదుల కంటే పెద్ద గది ఉండాలి. అయితే ఈశాన్యంలో ఎవరన్నా వస్తే చేస్తే వెంటనే రిసీవ్ చేసుకొని అక్కడి నుంచి అటే పంపించేయచ్చు. మళ్ళీ కావాల్సిన వాళ్ళైతే ఇంట్లోకి ఇన్వైట్ చేస్తారు. ఆ లోపల హాలు, డైనింగ్ ఇవన్నీ ఉంటాయి. నైరుతి ఎప్పుడు ఒక ఒక గురుస్థానంగా చెప్పబడింది. గురుస్థానం అంటే నేను గురు గ్రహము బృహస్పతి గురించి మాట్లాడటం లేదు, అది పెద్దది అంతే. నైరుతి హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, వైశాల్యం ఎక్కువ, ఇవన్నీ నైరుతిలో ఉండాలి. అంటే నైరుతిలో ఎక్స్ట్రీమ్ నైరుతిలో ఒక చిన్న గది కట్టి స్టోర్ రూమ్గా కూడా వదిలేయచ్చు. నైరుతి గదిలోనే ఇంకొక నైరుతి గది కట్టుకోవచ్చు. ఇట్లా అనేక రకాలు ఉన్నాయి.
కానీ ఇంటికి పెద్ద నైరుతిలోనే ఉండాలి అని అలా ఏమన్నా?
ఇంటికి పెద్ద నైరుతిలో ఉండాలి, దానికి ఒక కారణం ఉంది. నైరుతిలో ఎందుకు ఉండాలి ఇంటికి పెద్ద అంటే, ఒక ఇంటికనే కాదు, ఒక ఆఫీస్ కట్టుకున్నా సరే, ఇంకొక ఆర్గనైజేషన్ ఏదైనా ఉన్నా సరే, ఒక హాస్పిటల్ అయినా సరే, దాన్ని కమాండ్ చేసే వ్యక్తి నైరుతి స్థానంలో కూర్చోవాలి. మన ఇంటిని కమాండ్ చేసేది ఎవరు? మన head of the family. So ఆయనకి నైరుతి భాగం ఇస్తారు. ఒక ఆఫీసులో దాన్ని కమాండ్ చేసే మేనేజింగ్ డైరెక్టర్ కానీ, లేకపోతే ఒక ఆర్గనైజేషన్ హెడ్ కానీ, వాళ్ళకి ఆఫీసు పనులు చేయటానికి నైరుతి గదిలో సీట్ ఇస్తారు. హాస్పిటల్స్లో కూడా అంతే. ఇదంతా ఏమిటంటే నైరుతి అన్నది కమాండ్కి ఒక వాస్తులో చెప్పబడినటువంటి ఒక దిక్కు, కమాండ్. అక్కడ ఉన్న వాళ్ళకి కమాండ్ చేసే లక్షణాలు వచ్చేస్తాయి. వాళ్ళు అజమాయిషి, అధికారం కూడా కాదు, అజమాయిషి అన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఇదివరకు కామన్ ఫ్యామిలీస్ ఉండేవి.
ఒక తండ్రి, తల్లి, లేకపోతే తాత, అమ్మమ్మ, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇట్లా వీళ్ళు ఎంతమంది ఉన్నా కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఇదివరకు మనవన్నీ.
ఉమ్. ఉమ్.
అంటే వాస్తుశాస్త్రం ఎప్పుడో ఎంతో కాలం క్రితం చెప్పబడింది అది.
ఉమ్.
అయితే ఏమిటంటే ఒక్కరి మాట మీద కుటుంబం అంతా నడవాలి.
అవును.
అప్పుడు అందరూ కలిసి వ్యవసాయం పనులు చేసేవాళ్ళు ఇదంతా. సో ఆ హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉంటారో ఆయనకి బాధ్యత ఉండేది. ఎవరికి ఎవరు నొచ్చుకోకుండా ఎవరికి కావాల్సినవన్నీ వాళ్ళకి ఏర్పాటు చేయటం, మళ్ళీ వాళ్ళు ఈయనకు ఎదురు చెప్పకూడదు, అట్లా అయితేనే ఆ ఫ్యామిలీస్ నడుస్తాయి.
ఉమ్. ఉమ్.
సో నైరుతి ఏమిటి అంటే వాస్తులో నైరుతి మనకు రాహుస్థానం నవగ్రహాలలో.
ఉమ్.
నైరుతి vastu ప్రకారం అంటే నవగ్రహాల ప్రకారం చూస్తే నైరుతి రాహుస్థానం, చాలా బలమైన స్థానం.
ఉమ్.
అంటే ఎదుటి వాళ్ళకి కష్టం కలిగించినా సరే వాళ్ళ మంచి కోసం వాళ్ళ చేత పని చేపిస్తుంది రాహు.
ఉమ్.
మళ్ళీ నిరృతి అనే రాక్షసుడు అక్కడ ఉంటాడు. వాస్తుల్లో ఉన్న ఎనిమిది దిక్కుల్లో ఆ కార్నర్లో నిరృతి అనే రాక్షసుడు ఉంటాడు.
ఉమ్. ఉమ్.
దీనికో పురాణ గాథలు ఇవన్నీ చాలా ఉన్నాయి, తర్వాత చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఈ నిరృతి ఏమిటి అంటే ఈయన పని రాక్షసుడు,
ఉమ్.
నిరంతరం పని కావాలి, పని లేకపోతే పిచ్చి పిచ్చిగా చేస్తాడనమాట అంత. ఇట్లా చూడండి, కొంతమంది మన వాళ్ళు బిజీ పీపుల్ ఉంటారండి, వాళ్ళు ఎప్పుడు పని ప్రేమిస్తారు, పని చేస్తూనే ఉంటారు, అది విరామం.
ఉమ్. ఉమ్.
పని లేదనుకోండి వాళ్ళకి పిచ్చెక్కినట్టు అయిపోతుంది.
పిచ్చెక్కిపోతుంది.
ఆర్గనైజ్ చేయటం అన్నమాట.
ఉమ్.
పని చేయటం అంటే మెట్లెక్కటం దిగటం కాదు, ఆర్గనైజింగ్ The things.
ఉమ్.
అట్లాంటి వాళ్ళకి ఏంటి, ఆ దిక్కు ఇస్తే వాళ్ళు నిరంతరం బిజీగా ఉంటారు.
ఉమ్.
వాళ్ళు చెప్పిన మాట ఇంట్లో వాళ్ళందరూ వినేదంటే అజమాయిషి వాళ్ళకి వస్తుంది.
ఉమ్.
సో ఈ రెండు లక్షణాల వల్ల వాళ్ళ కుటుంబం చక్కగా పైకి వస్తుంది.
ఉమ్.
This is the concept behind it. So అట్లా నైరుతి అన్నది పెద్ద గది కావాలి, హైట్ ఉండాలి, అక్కడ వెయిట్ ఉండాలి.
ఉమ్.
ఇవన్నీ ఇవన్నీ కూడా ఇంకా ఈ అజమాయిషికి ఇంకా బలాన్ని చేకూరుస్తుంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
అందుకని నైరుతి గదిని ఇంటికి పెద్దకి ఇవ్వటం, ఆ గదిని కొంచెం పెద్దదిగా కట్టిపెట్టడం, ఇవన్నీ అక్కడ ఉంటాయి.
ఉమ్.